Audio Jungle. Audio Jungle.
Sir ఒకసారి చూడరా సార్, ఒకసారి చూడరా.
పైకి చూడండి సార్, పైకి చూడండి సార్.
సార్ ఒకసారి చూడరా సార్, సార్ ఒకసారి చూడరా. ఓకే.
మాట్లాడుతున్నా, ఈవినింగ్ మాట్లాడుతున్నా. బాగా ఎండగా ఉంది. గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా? అన్ని చీప్లో ఉన్నాయి. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు. తర్వాత పంచనామా ఎవరు రాశారా? దేనికి దానికి రాశారా? ముందు రికార్డు చూడండి, అది ఇంపార్టెంట్. ఏముంది, ఒకసారి అలా వెళ్తే పటపటలాడి
శ్రీకాంత్ బ్రో.
వినిపిస్తాంలే.
డన్. సార్ చేత్తో పట్టి చూస్తా కూడా బ్రాండ్ లేదు. ఓయ్ దొరబాబనా?
ఐడియా కూడా అక్కడే కొట్టండి.
దొరబాబనా? ఓయ్ కేబీ.
త్రీ.
మన పోలీస్ స్టేషన్స్లో గాంజా కానీ అట్లాగే వివిధ రకాలైనటువంటి కేసుల్లో సీజ్ చేయబడినటువంటి డిపిఎల్, ఎన్డిపిఎల్, అలాగే ఐడిఆర్ యాక్ట్ ఇవన్నీ పోలీస్ స్టేషన్స్ ప్లేస్ ఆక్యుపై చేయడమే కాకుండా బ్యాడ్ స్మెల్ వస్తున్నాయని చెప్పేసి మేము ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది.
చేయి వస్తుంది ఎవరిది ఇది? షరీఫ్, కొంచెం వెనకండి పెట్టు,
ఒక వన్ మంత్ బ్యాక్ ఈ నాలుగు వేల కిలోల గాంజాని మీరందరూ చూశారు. వాటిని మనం డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి దాన్ని మనం పూర్తిగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది.
కొంచెం వెనక పెట్టు.
దానివల్ల అన్ని రకాలైనటువంటి పోలీ అన్ని రకాలుగా పోలీస్ స్టేషన్స్ క్లీన్ అండ్ గ్రీన్గా అయినాయి. సో అట్లాగే దాంట్లో భాగంగానే ఈరోజు డిపిఎల్, ఎన్డిపిఎల్, అలాగే ఐడిఆర్ యాక్ట్ ఇవన్నీ కూడా ధ్వంసం చేయటం జరుగు జరుగుతూ ఉన్నది.
షరీఫ్.
సో మనం ఇక్కడ పరిశీలించినట్లయితే ఇవి దాదాపు రెండు వేల పదమూడులో చేశారు, ఆ తర్వాత చేయలేదు. సో దాదాపు పన్నెండు సంవత్సరాల్లో మనకు ఉన్నటువంటి ఎనిమిది వందల ఏడు కేసులు, అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్లో పదిహేను వందల ఎనభై బాటిల్స్, అంటే అది వేరియస్ సైజెస్ కావచ్చు, అది నిబ్స్ అంటే one eighty M L quarter bottles కావచ్చు, లేదా హాఫ్ లీటర్ కావచ్చు, లేదా ఫుల్ బాటిల్స్ కావచ్చు.
సురక్షితం.
అలాగే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎన్డిపిఎల్లో మనకి సెవెన్ కేసెస్ ఉన్నాయి, దాంట్లో టూ హండ్రెడ్ బాటిల్స్. అట్లాగే నార్త్ సారా మనం చూసినట్లయితే అరవై ఐదు కేసుల్లో ఆరు వందల ఎనభై ఐదు లీటర్లని మనం ఈరోజు ధ్వంసం చేస్తూ ఉన్నాము. సో ఇవన్నీ కూడా ఈ కేసుల్లో ఉన్నట్టు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి వీటన్నింటినీ కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. దానికి గాను మన డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్ వారికి ఈ కేసులు సంబంధించినటువంటి వివరాలన్నీ పంపించి అఫీషియల్గా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కోర్టు కూడా ఇవన్నీ మెటీరియల్ అంతా కూడా కోర్టు ప్రాపర్టీలో మనం పెట్టడానికి కూడా లేదు. కేసులు కేసులు జరుగుతూ ఉంటాయి. సో వీటిని మనం పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు సరికదా, అనవసరమైనటువంటి స్మెల్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైవ్ చేపట్టాం. దాంట్లో మా యొక్క ఆల్ ఎస్డిపిఓస్ చాలా త్వరగా ప్రతి కేసు క్షుణ్ణంగా పరిశీలన చేసి దాన్ని రివ్యూ చేసి సో ఏ ఏ కేసెస్ని డిస్పోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు తయారు చేశారు. సో ఇది దాదాపు వన్ మంత్గా మేము కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాము. సో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి అవన్నీ కూడా మనం అఫీషియల్గా పర్మిషన్ తీసుకొని.
అది కాస్ట్ అంటే పన్నెండు సంవత్సరాల క్రితం అప్పుడున్న కాస్ట్ ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా మనం కాస్ట్ అనేది మనం చెప్పలేము. కానీ మనం ఇప్పుడు ఈ రోజు చేసేది ఏంటంటే పదిహేను వేల రెండు వందల ఎనభై బాటిల్స్, అది ప్లాస్టిక్ కావచ్చు లేదా సీసాల రూపంలో ఉండొచ్చు, అది క్వార్టర్ బాటిల్స్ కావచ్చు, హాఫ్ కావచ్చు, ఫుల్ బాటిల్స్ కావచ్చు. అది కాకుండా మనకి ఆరు వందల ఎనభై ఐదు లీటర్ల నాటు సారాన్ని మనం ఈరోజు ధ్వంసం చేస్తా ఉన్నాం. సో ఇక సపోర్ట్ చేసి ఈ యొక్క ఆపరేషన్ మనం ఎలా చేయాలనే దాని గురించి గైడ్ లైన్స్ ఇచ్చారు.
ప్రత్యేకంగా ఏ స్టేషన్ నుంచి?
అట్లాగే మా ఐజీ అశోక్ కుమార్ సార్ దీని అంతటి కూడా గైడ్ చేశారు. సో దీనివల్ల మనకి ఏంటంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ జరుగుతుంది, టెన్త్ క్లాస్ అయిపోయింది, ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ జరగాలి, దానికి ఒక ఒక పేపర్ మళ్ళీ అట్టే పెట్టారు. సో వీటి బాక్సుల వల్ల ఏమవుతుందంటే స్టేషన్ అంతా కూడా ఈ బాక్సులతో ఉండిపోవడం వల్ల మళ్ళీ ఈ వీటిని కూడా మనం ప్రొటెక్ట్ చేయడం, వాటి ఆ బాక్సుల కోసం వీటిని అక్కడెక్కడ జరపడం, కొన్ని గాజు సీసాలు పగిలిపోవడం, ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని దీన్ని డ్రైవ్ చేపట్టి మొత్తం అన్ని కూడా డిమాలిషన్ చేసేటువంటి భాగంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. సో దీనివల్ల పోలీస్ స్టేషన్స్ క్లియర్ అవటం కాకుండా ఈ కేసులు మనం త్వరితగతిన చేసి మనం ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ డిపిఎల్ ఎన్డిపిఎల్ సంబంధించిన కేసుల్లో ఎవరైతే ముద్దాయి ఆ నేరాన్ని ఒప్పుకున్నట్లయితే పది లీటర్ల కంటే తక్కువ ఉన్నటువంటి కేసుల్లో ఫైన్ త్రీ టైమ్స్, అలాగే ఫైవ్ లీటర్స్ తక్కువ ఉంటే ఒక రకంగా, టెన్ లీటర్స్ కంటే తక్కువ ఉంటే ఒక రకంగా ఫైన్ కట్టి ఆ కేసుని క్లోజ్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మన లోక్ అదాలత్లు కూడా అవకాశం కల్పించాము. అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా అటువంటి కేసులు ఎవరైనా ఉంటే గవర్నమెంట్కి ఆ ధనాన్ని చెల్లించి ఫైన్ చెల్లించి ఆ కేసుని క్లోజ్ చేసుకునేదానికి కూడా అవకాశం ఉంది.
సార్ ఇప్పుడు.
సార్, ఈ సందర్భాల్లో.